తాగుతాండు, ఈ పువ్వాల కొడతాండు, ఇలువ తీసుకుంటాండు.
తండాకు పోతాండు, గుడంబ తాగుతాండు, ఈ పువ్వుల కొడతాండు, తెలుసుకుంటాండు.
అరే తండాకు పోతాండు, కూడా తాగుతాండు, ఈ పువ్వాల కొడతాండు, ఇలువ తీసుకుంటాండు.
తండాకు పోతాండు,
బావో అరే అయ్యో అరే బావో నేను ఓ నత్తగారింటికి, అయ్యో నేను పోను తగుబోతోనికి.
బాబో నేను నత్తగారింటికి, వాయో నేను తగువోతోనికి.
ఈ పాటతోని మొదలై తెలంగాణ ఉద్యమంలో ఉర్రూతలూగించిన పాట, ఆంధ్రలో నిలదీసిన పాట. అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణోనికి తోటి పాలోనివా.
అయ్యోని వాడు అవ్వోని వా తెలంగాణనికి తోటి పాలోనివా.
అరే అయ్యో నివా నువ్వు అవ్వో నివా తెలంగాణోనికి తోట పాలోనివా.
అయ్యోని వాడు అవ్వోని వా తెలంగాణనికి తోటి పాలోనివా.
జర ఇసంత రమ్మంట ఇల్లంత మీదంటారా, అరే వా తిన్నింటి వాసాలు లెక్కెత్తరా.
అయ్యోని వాడు అవ్వోని వా తెలంగాణనికి తోటి పాలోనివా.
ఇట్లా పాడితే ఉద్యమాలలో పాడిన పాటలు వందల పాటలు పాడినా. జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల.
ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ.
ఆహా రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో,
ఇక జనము గదిలే ఉయ్యాలో జెండాలెత్తే ఉయ్యాలో,
పల్లె పల్లె ఉయ్యాలో, జెండాలెత్తే ఉయ్యాలో,
ఇక మంది గదిలే ఉయ్యాలో మద్దతు తెలిపే ఉయ్యాలో,
మంది ఉయ్యాలో, జెండాలెత్తే ఉయ్యాలో,
అరే గుంపు గదిలే ఉయ్యాలో గుణపాలెత్తి ఉయ్యాలో.
ఉయ్యాలో, గుణాలెత్తే ఉయ్యాలో.
సపరేటు రాష్ట్రంకై సవాలిసిరి కాంచి కొట్టి సీటి కొట్టి సింగులేసి సిగమ్మూన జాతర. అరే జమగూడి జాతరెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ ఉద్యమాల ఉరుసుకెళ్ళిపోదాం తెలంగాణ జమగూడి.
పోదాం తెలంగాణ.
ఈ అయ్యో అవనే పాట నారాయణమూర్తి గారు కూడా అన్నతో పాటు మేము అందరం కలిసి అప్పుడు సినిమాలో కూడా పాడినాము. ఇట్లా పాడుకుంటే చాలా పాటలు, ఎందుకంటే ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడాలి కాబట్టి ఒక్కసారి అందరం ఆలోచన చేద్దాము. ఉద్యోగాలు ఇంకా పెంచిపిద్దామా, ఉన్న వాటిని ఇంకేమైనా చేపిద్దామా అనేది మళ్ళొక్కసారి మరి అన్న ఏం చేస్తారో అన్నతో పాటుగా మేమైతే ఖచ్చితంగా మా ఫ్యామిలీ మా ఆయన నేనైతే మేము ఖచ్చితంగా వెన్నంటి ఉంటాము. ఎక్కడికైనా ఖచ్చితంగా మేము వస్తామని చెప్తూ thank you.
Thank you Vijayamma. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఈ మా.